తిరుమలలో పవిత్ర విష్ణుదర్భతో తయారు చేసిన చాప, తాడు ఊరేగింపు ఘనంగా జరిగింది. సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణానికి ఉపయోగించే చాప, తాడుకు పూజలు చేసి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చారు. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం పైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్భచాపను ధ్వజస్తంభానికి చుడతారు. దర్భతో పేనిన తాడును ధ్వజస్తంభం పై వరకు చుడతారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా శ్రీవారి ధ్వజస్తంభానికి అలంకరించేటువంటి విష్ణు దర్భ చాపను ఈరోజు ఆలయంలో సమర్పించడం జరుగుతుంది. డిప్యూటీ ఈవో గారికి ఈ దర్భ చాపను, తాడును ధ్వజారోహణం వరకు దీన్ని లోపల ఉన్నటువంటి రంగనాయక మండపంలో ఉన్నటువంటి శేష వాహనం పైన దీన్ని ఉంచి పూజలు జరిపి తర్వాత ధ్వజారోహణం సందర్భంగా అలంకరించడం జరుగుతుంది.